Yadadri Bhuvanagiri జిల్లా యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారిని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే శ్రీ బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంట్ సభ్యుడు చామల కిరణ్ కుమార్ దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అధికారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వేద ఆశీర్వచనం చేశారు. ఆలయ అధికారులు లడ్డు ప్రసాదం అందజేశారు. అనంతరం ఆలయ కొండపైన బస్టాండ్ సమీపంలో సులభ్ కాంప్లెక్స్ ని ప్రారంభించారు. ఆ తరువాత అధికారులతో రివ్యూ సమావేశాన్ని నిర్వహించారు. ఈ రివ్యూ సమావేశంలో ఆలయ అభివృద్ధి కోసం ఏర్పడుతున్న పలు సమస్యలను చర్చించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య మాట్లాడుతూ యాదగిరిగుట్ట అభివృద్ధిలో సహకరిస్తూ తిరుపతి తరహాలో యాదగిరిగుట్టను అభివృద్ధి చేస్తామన్నారు. యాదగిరిగుట్టలో స్వామివారిని దూరం నుండి ఎక్కువసేపు చూసే విధంగా అవకాశం కల్పించే ర్యాంప్ తో కూడిన క్యూ లైన్ ని ప్రారంభించామని తెలిపారు. అదేవిధంగా భక్తుల సౌకర్యార్థం నూతనంగా సులభ్ కాంప్లెక్స్ ను ప్రారంభించడం జరిగిందని, అన్నదాన సత్రంలో సుమారు ఐదు వేల మంది భోజనం చేసే విధంగా ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. యాదగిరిగుట్ట ఆలయాన్ని అభివృద్ధి చేసుకోవడంలో ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. యాదాద్రి కొండపైన అత్యంత ముఖ్యమైనది భక్తులకు టాయిలెట్ సౌకర్యం కల్పించడం అన్నారు. సాంస్కృతిక కార్యక్రమాలకు యాదగిరిగుట్ట ఆలయం నిలయమన్నారు. స్వామివారి శతగోపం, ముఖద్వార దర్శనం క్యూ లైన్ లో ప్రారంభించడం భక్తులకు మంచి అనుభూతినిస్తుందన్నారు. యాదగిరిగుట్ట కొండపైన ప్లాస్టిక్ ని పూర్తి స్థాయిలో నిషేధించామని అన్నారు. అదేవిధంగా జన్మదిన వేడుకలు, వివాహ మహోత్సవం, భక్తులు ఎవరైనా సరే అన్నదానాన్ని ఏర్పాటు చేయవచ్చని తెలిపారు. అదేవిధంగా గిరి ప్రదక్షిణలో భాగంగా యథారుషి మండపం, ప్రహ్లాద మండపాన్ని నిర్మించినట్లు తెలిపారు. యాదగిరిగుట్ట భక్తుల సౌకర్యార్థం శాశ్వతంగా పార్కింగ్ ను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా యాదాద్రి కొండపైన నూతనంగా కొన్ని షాపులను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఆలేరు నియోజకవర్గంలో అసాంఘిక కార్యకలాపాలకు తావు లేకుండా ఎక్కడికక్కడ నిర్మూలిస్తామని అన్నారు. భువనగిరి పార్లమెంట్ సభ్యుడు గౌరవ శ్రీ చామల కిరణ్ కుమార్ రెడ్డి నిధుల్లో భాగంగా కోటి రూపాయలు ఆలేరు నియోజకవర్గానికి కేటాయించాలని కోరారు.
जेंट्स है, इसमें फोर इंडियंस है, एक वेस्टर्न है पीछे, जस्ट वेस्टर्न टॉयलेट। और ये बाथरूम एक एक बाहर भी है।
క్షేత్రంలో స్వామివారి దర్శనం చేసుకొని స్వామివారి ఆశీస్సులతోటి తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషంతో ఉండాలని వేడుకొని, యాదాద్రి అభివృద్ధి విషయంలో వచ్చే భక్తులు, రాష్ట్రం నలుమూల దేశం నుంచి వచ్చే భక్తులకు అన్ని విధాల వసతులు కల్పించాలి. ఆ దేవి దర్శనం కూడా సులభతరం కావాలి. దర్శనం చేసుకున్నాక వాళ్ళకి అన్ని వసతులు కల్పించాలని చెప్పి ఉద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చొరవతోటి, ఎండోమెంట్ మంత్రి కొండా సురేఖ గారి సహకారంతో, ఈ ప్రాంత మంత్రుల సహకారంతో, పెద్దలు మా ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి సహకారంతో ఇంకా వచ్చే భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు సమావేశం ఏర్పాటు జరిగింది. మొదటగా
నువ్వని వాళ్ళకి ఫోన్ వస్తుంది.
గతంలో ఇక్కడ గుడి కట్టి తప్ప వచ్చే భక్తులకు ఏ విధంగా కూడా సౌకర్యాలు కల్పించలేదు. ఒక్కొక్కటిగా ఇక్కడ ఈవో గారు కానీ, ఈవో గారు భాస్కర్రావు కానీ, శాశ్వత చైర్మన్ నరసింహమూర్తి కానీ, పంత వేద పండితులు కూడా అన్ని విధాల గుడి అభివృద్ధిలో సహకరించుకుంటూ భక్తులకు ఏ విధమైనటువంటి అసౌకర్యాలు లేకుండా అన్ని విధాల వాళ్ళకు సౌకర్యాలు కల్పించినప్పుడే వాళ్ళు దర్శనం చేసుకున్న దానికి సార్థకత ఉంటారు. కాబట్టి ఒక్కొక్కటిగా ఇప్పటికీ ఒక ఎనిమిది తొమ్మిది పనులు చేయగలిగినాం. ఇంకా కూడా తిరుపతి తరహాలో భక్తుడు ఒక నిమిషం పాటు స్వామివారిని దర్శించుకునే విధంగా ఒక యాభై మీటర్ల దూరం నుంచే తిరుపతిలో ఎట్లయితే మనం క్యూ లైన్లో పోయి అక్కడ మెట్ల పైనుంచి కొంచెం హైట్ నుంచి దర్శనం చేసుకుంటామో ఆ సాంప్రదాయాన్ని ఇక్కడ కూడా చేయడం వల్ల సామాన్య భక్తుడు కూడా స్వామివారిని నేరుగా ఒక నిమిషం పాటు చూసుకునే వెసులుబాటు కల్పించారు. దాన్ని ఇవాళ మా గౌరవ ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారితో ఓపెన్ చేయించుకొని భక్తులకు స్వామివారికి ఇంకా అనుసంధానంగా దగ్గర నుంచి చూసే అవకాశాలు కల్పించినటువంటి ఈఓ గారికి, ఇక్కడ మా చైర్మన్ గారికి, స్టాఫ్ అందరూ కూడా నిజంగా ప్రత్యేక ధన్యవాదాలు. గతంలో ఏదైతే మేము చెప్పినామో గార్మెంట్ రాలు కానీ, అక్కడ కొబ్బరికాయలు కొట్టుడు కానీ, షాపింగ్ విషయంలో కూడా వచ్చే భక్తులకు అన్ని వసతులు కలగాలి. షాపులను కూడా ఇంకో పదిహేను ఎక్స్టెన్షన్ చేయమని చెప్పి గతంలో నూట పన్నెండు షాపులు ఉండే, నూట పన్నెండు షాపులతో కనీసం ఒక మూడు నాలుగు వందల కుటుంబాలకు ఉపాధి ఉండే. అభివృద్ధి పేరు మీద కొండ కింద షాపులు పోయినాయి, కొండ మీద కూడా షాపులు పోతే తాత్కాలికంగా పది షాపులు ఓపెన్ చేస్తే పది సరిపోవు అని చెప్పి కమిషనర్ గారు కూడా మొన్ననే ఇంకొక పదిహేను షాపులు అదనంగా ఒక ఇరవై ఐదు షాపులతోటి భక్తులకు అన్ని విధాల సౌకర్యాలు కలగడం కోసం ఏర్పాటు చేయడంది. ముఖ్యంగా సులభ్ కాంప్లెక్స్ వాళ్ళ ద్వారా ఒక ఆ కాంప్లెక్స్ చూస్తే చిన్నపాటి టెంపుల్ చూసినట్టు ఉంది. అంటే కాంప్లెక్స్ పోయేంత వరకు కూడా సులభ్ కాంప్లెక్స్ లేకుండా అంత నీట్గా మెయింటైన్ చేశారు కాబట్టి వాళ్ళకు కూడా నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు. ఏ భక్తులకి కానీ భక్తురాలకి కానీ ఇబ్బంది లేకుండా టాయిలెట్ బాత్రూమ్ సౌకర్యాలు కూడా కల్పించాలి. ఇంకా కూడా వెసులుబాటున కాడ కల్పిస్తామని మాటిస్తూ, గతంలో ఐదు వందల మందికి అన్నదాన సత్రం ఉండేది, ఇలా ఐదు వందల నుంచి వెయ్యి మందికి రీచ్ అయ్యాము. మొన్ననే ఒక కోటి రూపాయలతోటి అన్నదాన మండపాన్ని కూడా అన్ని వసతులు కల్పించి ఒక రోజుకు ఐదు వేల మంది అన్నదాన సత్రంలో భోంచేసే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా గతంలో స్వామివారికి స్వాతి నక్షత్రం అంటే జన్మ నక్షత్రం సందర్భంగా గిరి ప్రదక్షిణ ఉండే, మొన్న జరిగినటువంటి గిరి ప్రదక్షిణలో ఇక్కడ ఈవో గారి చొరవతోటి, ఇక్కడ ఉన్నటువంటి చైర్మన్ గారి చొరవతోటి, ఇక్కడ స్థానిక ప్రజల చొరవతోటి గిరి ప్రదక్షిణ చేస్తే సుమారు పదివేల మంది వచ్చారు. నిజంగా ఆ రోజు నాకు జన్మ ధన్యమైన అనిపించింది. స్వామివారి సేవలో ఒకరోజు నేను గడిపిన తృప్తి వచ్చింది కాబట్టి ఇంకా దానికి కూడా అన్ని ఫెసిలిటీ కల్పించి ఆ గిరి ప్రదక్షిణకు కావాల్సినటువంటి సదుపాయాలు కూడా ఏర్పాటు చేసి యాదగిరిగుట్ట అంటే పూర్వవైపు మళ్ళీ వచ్చిందనే విధంగా మీ అందరి సహకారం తీసుకుపోతాం. కాబట్టి ముఖ్యంగా మా ఎంపీ గారు కూడా ఎక్కువ భక్తిపరుడు, స్వామివారి మీద ఎక్కువ మక్కువ కలిగిన వ్యక్తిగా ఇంకా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే కీలకంగా ఇవాళ వచ్చి దర్శనం చేసుకొని మళ్ళీ స్వాతి నక్షత్రాన్ని కూడా వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చి దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడ కావాల్సినటువంటి వసతులను నేను దగ్గరుండి కల్పిస్తానని చెప్పి మాకు మాట ఇవ్వడం నిజంగా సంతోషంగా ఎప్పుడు కూడా నెలకు ఒకసారి రివ్యూ చేసుకొని వచ్చే భక్తులకు, ఇక్కడ స్థానిక ప్రజలకు కూడా స్వామివారు నమ్ముకున్నటువంటి దుకాణదారులు కానీ ఇక్కడ షాపుల వాళ్ళకు కూడా ఏ రకంగా ఆటంకం లేకుండా పైన ఉద్యోగస్తులకు కూడా అన్ని వసతులు కల్పించి భక్తులకు కూడా అన్ని రకాల వసతుల పాటు ఇక్కడ ఒక మంచి అట్మాస్ఫియర్ కల్పించే విధంగా కార్యాచరణ తీసుకుంటాం. దీంట్లో నిజంగా స్థానిక భక్తులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కానీ ముఖ్యంగా మీడియా మిత్రులు సహకరించినందుకు ఒక్కొక్కటిగా అభివృద్ధిలో ముందుకు పోతున్నాం. కాబట్టి మీ అందరి ఆశీస్సులతోటి, స్వామివారి ఆశీస్సులతోటి ఇంకా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని రాష్ట్ర నలుమూలల స్వామివారి దర్శనానికి వెసులుబాటుగా ఈజీగా ఉండే విధంగా చేస్తున్నందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు.